Welcome to TV7 now news. రేషన్ పంపిణీలో అవకతవకలకు చెక్ పెట్టేందుకే ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అందుబాటులోకి తెచ్చిందన్న మంత్రి సుభాష్. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను రామచంద్రాపురం పట్టణం మచ్చుమిల్లి నందు గురువారం చౌక డిపో నెంబర్ 4 వద్ద కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్వయంగా కార్డుదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పేదల కోసం ప్రవేశపెట్టిన రేషన్ బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు పక్కదారి పట్టకుండా నివారించడం కోసమే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ స్మార్ట్ రైస్ కార్డులను అందుబాటులోకి తెచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అఖిల పాల్గొని తన చేతుల మీదుగా స్మార్ట్ కార్డులను పంపిణీ చేయడంలో పాటు స్మార్ట్ కార్డు వల్ల కలిగే ప్రయోజనాలు ప్రజలకు అర్థమయ్యేలా వివరించారు. అలాగే ప్రతి రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్ ఉంటుందని, కార్డు ద్వారా రేషన్ తీసుకున్న వెంటనే జిల్లా స్థాయి పౌర సరఫరాల అధికారులకు సమాచారం చేరేలా ప్రభుత్వం సాంకేతిక వ్యవస్థను రూపొందించినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఓ ఉదయ్ భాస్కర్, తహసీల్దార్ మృత్యుంజయరావు, MSO Soni Priyadarshini, RIB Satyaprasad, senior assistant Ramarao, Ramachandrapuram ration depot డీలర్లు కొమ్మన నాగేశ్వరరావు, వెచ్చ రామకృష్ణ, మల్లేశ్వరరావు, గణేష్, ఆలీ, అప్పారావు, శ్యామ్, నాగేశ్వరరావు, వీఆర్ఓలు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి చేయడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం. ఎప్పుడైతే సూపర్ 6 అమలు అయిందో ఆ రోజునే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు గుర్తించారు. అలాగే ఇది మంచి ప్రభుత్వంతో పాటు ఈ స్మార్ట్ కార్డ్ని, స్మార్ట్ రేషన్ కార్డ్ని ప్రవేశపెట్టి ఇది స్మార్ట్ ప్రభుత్వాన్ని కూడా అనిపించుకుంటా ఉంది. రేషన్ సరుకుల పంపిణీలో అక్రమార్కులకు, అక్రమాలకు చెక్ పెడుతూ ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుని, రైస్ కార్డుని, స్మార్ట్ రైస్ కార్డుని ఈరోజు మీ ముందుకు తీసుకుని వచ్చాం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రజా పంపిణీ వ్యవస్థని బలోపేతం చేశాం. రేషన్ సరుకులు గత ప్రభుత్వంలో పక్కదారిని పట్టడం మనం నిరంతరం చూస్తూనే ఉన్నాం. దాని నిమిత్తం కాకినాడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ వ్యాపారంలో, రేషన్ బియ్యం వ్యాపారంలో సిద్ధహస్తుడని కూడా మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడ ఒక్క రేషన్ గింజ, బియ్యం గింజ కూడా మిస్ అవ్వకుండా చర్యలు తీసుకుంటూ ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్న ఎన్డీఏ కూటమి మరొకసారి ఇది స్మార్ట్ ప్రభుత్వం అని అనిపించుకుంటూ ఈరోజు స్మార్ట్ రైస్ కార్డుల్ని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది.
ఈ స్మార్ట్ రైస్ కార్డుల యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడా రేషన్ సరుకులు పక్కదారి పట్టకూడదు, ప్రతి బియ్యపు గింజ, ప్రతి సరుకు ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తుందో అది నేరుగా విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యొక్క కార్డు రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 1,43,00,000 స్మార్ట్ రైస్ కార్డులను ఈరోజు అందరికీ అందజేస్తూ ఉన్నాం. సుమారు ఈ యొక్క రామచంద్రపురం మండలంలో ఈరోజు 58 డిపోలకు గాను ఇక్కడ 34,252 స్మార్ట్ కార్డుల్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం, ఈ యొక్క స్మార్ట్ కార్డులో ఏటీఎం కార్డు ఎలా ఉందో, ఆధార్ కార్డులు ఎలా ఉన్నాయో అదేవిధంగా క్యారీ చేయడానికి ఈజీగా ఈ సైజులో, ఏటీఎం కార్డు సైజులో ఈ స్మార్ట్ రైస్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు గమనిస్తే గత ప్రభుత్వంలో రేషన్ కార్డులో ఫోటోలు పిచ్చున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటోలు ప్రచారించుకుని, అదేవిధంగా ఒక టాయిలెట్స్ కానీ, సర్వే రాళ్ళ మీద కానీ, ప్రతి చోట పాస్బుక్ల మీద కానీ ఆయన ఫోటోలు ప్రచురించుకోవడం చూసాం. మరి ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వంలో కేవలం రాజముద్ర, అదేవిధంగా లబ్ధిదారుడి ఫోటో మాత్రమే ఇందులో ఉండటం జరిగింది. ఎక్కడా కూడా అవినీతి జరగకుండా, అక్రమాలు జరగకుండా ఈ యొక్క స్మార్ట్ రైస్ కార్డులు ఉపయోగపడతాయి.